చూడక్క ఇంకెన్నక్క దీనికి బాధలు పెట్టేది ఇది మర్చిపోను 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 అని వస్తాను అట్లే ఏమ్మా ముసలమ్మా
ఇంటికి వద్ద నాన్న పగిడి చేయట్లా.
అది అయిపోవాల అయిపోయినాక పగడే పొగడేది అయిపోయి ఇరవై రూపాయలు ఇచ్చిన ఫోటో అంట
చూడా వెళ్ళిపోయినా అనుకో కాళ్ళు చేతి కొడితే ఇప్పుడు కూర్చో కూర్చో
అయిపోయిన ఉంది.
వచ్చే ఆ పని పనులు ఆలకిచ్చు ఆ గుండెదాన గులాబీ దాన ఓ గుండ్ల దాన గుండెదాన గులాబీ దాన ఓ గుండ్ల దాన గులబట్టే దాన వచ్చిన గుండ్ల దాన ఓ గుండ్ల దాన నా ఇంటికొచ్చిన గుండాదాన ఓ గుండాదాన శివబండి దాన కట్టనన్ను ఎగడవను నువ్వే వాళ్ళను ఒకటి కట్టనన్ను ఎగడవను నేనపై వాళ్ళాలే ఓ బండాదాన ఇంటి కట్ట ఇన్ను ఎగడవను నువ్వే వాళ్ళను ఇంటి కట్ట ఇన్ను ఎగడవను నేనే వాళ్ళాలే ఓ బండాదాన దాసరముండా నోరుకు నోరు కడవల పోయల్లా ఇంటికి నోరు కడవల పోయల్లా అట్లని సక్రమైన కొండేమి కాదు.
అలాగే అత్తమ్మ అవునత్తమ్మ
దానికి ఇంచి ఏడు పక్కలు పెట్టాడు. నేను పెట్టాను?
ఏడు పక్కలత్తమ్మ.
ఎన్ని?
ఏడు పక్కలత్తయ్యా.
ఎన్ని?
ఏడు పక్కలు.
ఎన్ని పెట్టాను?
నీ చేత రాదు అక్కిని పెట్టించు బాగా మంచాలు చూసి
ఏం పెట్టాను? ఆ ఏడు పక్కల్లో నీళ్ళన్నీ గడపతుంటే ఈ నగరత్త నీళ్ళు ఎట్లా వస్తావు?
అలాగే తెస్తానత్తయ్యా.
తెస్తావు. అది చూస్తా. అంతకు మించి పొద్దున్న పరిపట్లందువా
అలాగే తెలుపండి
ఆ ఎడమల గట్టి రాగరాయితో తబల ఏ కోటి పుట్టాడు సామల నీవు నువ్వే ఏ కోటికి పుట్టాడు సామల నువ్వు నువ్వే కొత్తలను పోగుంటానా ఆయ్ ఆయ్ ఎరువులు కట్టినట్ల రాగరాయితో నీ నడాన్ని కట్టుకొని రాగలిసరల్లా. అంతేకాదు ఎవరు ఎత్తుకుని ఈ ఉక్కరాకలు ఏడు మునుములి ఉక్కరాకులుంది. ఆ ఉక్కరాకలు ఎత్తి కర్రబుట్టడు సాములు సొమరు కలిపాను. ఆ సాములకి సొమరు కలిపితే నువ్వు ఎలా దంచుతావు?
అలాగే తెచ్చుతానత్తమ్మ.
ఎట్లే?
అలాగే తెచ్చుతాను.
సొబరు కలిపిన సాములకే ఒక మెత్తకైనా దంచేకయ్యల్లా.
అలాగే నేను తెచ్చు నేను తెచ్చుతాను అత్తయ్యా.
నువ్వు తెస్తావు. ఇంకా అంతకు మించి పొద్దుంటే పని పట్లందువా?
తెలుపండి
అత్త ఉండేట వద్దల మేడ అలికి పోయి వాళ్ళాను ఓ ఏ అత్త ఉండేటి వద్దల మేడ అలికి పోయి వాళ్ళానే ఓ ఉంటారా మామ ఉండేట మల్లె తావిడ ముగ్గులా మామ.
మల్లెల తావి ముగ్గుల పోయల్లానే ఓ వల్ల తాహత. ఏయ్, ఇంటి మేమే
ఏయ్.
సౌండ్ పెట్టుకో దీనికి లాగల
అత్త ఉండేటి హద్దాల మీద హలికి పోయల్లా మీ మామ ఉండేటి బల్లల తావిడ ముగ్గుల పోయల్లా పచ్చని గడ్డి పది కోపలు ఎండిన గడ్డి ఏడు మప్పులు ఇన్ని పని పాటలు చేసుకుని వచ్చి అంతకు మించి పొద్దుంటే ఏడు మంది నా కొడుకులకి స్నానాలు చేపించల్లా ఆరు మంది నా కోడళ్ళకి కాళ్ళు చేతులు అవుతల్లా ఇన్ని పనులు చేసుకుని రాపో.
అవునత్తమ్మ.
ఏ తలారి చూడి ఇన్ని పని పాటలు ఇది ఒక్కదానివే చేయాలా అట్లనే దీనికి ఎవరికైనా సహాయం చేసిననుకో కుమ్మరాడు కూడా ఇవ్వకూడదు మాటలు వాడు చెప్పులు కొట్టకూడదు ఆ సాకవాడు సెలవు చేయకూడదు
ఆ? చేయాలా? సహాయం చేస్తే కుమ్మురు వారు కూడి ఇవ్వకూడదు మాదిగ వాడు చెప్పులు కుట్టకూడదు శాఖల వాడు సెలవు చేయకూడదు.
అట్లని బంతు కొట్టుకి బాయినీళ్ళకి ఇది రాకూడదు
ఆహా. అంటే గమ్మ ఊర్లో ఏమన్నా జాతరలు చేస్తే భోజనం తినడానికి రాకూడదు అర్థమైనా శ్రీ యావన్న బాయిలుంటే దానిలోకి నీళ్ళకి రాకూడదు యా దానిలోకి నువ్వు రాకూడదు ఇది మా రెడ్డి సానమ్మ ఆజ్ఞ.
బంతులేకే ఇది రాకూడదు ఉమ్. రాకూడదు అది. రాకూడదు. ఇంటికి మించి వాళ్ళు ఎవరైనా దీనికి సహాయం చేస్తారనుకో పదివేల రూపాయలు వాళ్ళు శిక్ష కట్టల్లా?
ఇంతకి సహాయం చేస్తే ఆ, అంటే పదివేల రూపాయలు జరిమానా వేస్తారు కొరడా దెబ్బలు ఎన్నమ్మా?
జరిమానా కట్టల్లా? కోడ డబ్బులు వంద అట్లనే ఈ ఊర్లోనే ఉండకూడదు వెళ్ళేస్తాన్న వాళ్ళతో.
వంద కొరడా దెబ్బలు. ఓహో
ఆయమ్మ కడప పైనాక నిండిపోతుంది.
ఆ?
దేవుడు
అంటే
ఆ?
నింపేస్తాడు.
ఆమెకి ఎవరన్నా సహాయం చేసిన వాళ్ళతో ఊరా నుంచి వెలేస్తావా?
వెళ్ళేస్తానను ఉండకూడదు వాళ్ళు.
అదే కాకుండా పదివేల రూపాయలు జరిమానము నూరు కొరడా దెబ్బలు.
జరిమానము. అది
బా అట్లా బతికిండే వాళ్ళం
ఇంతమందికి ఇన్ని శిక్షలు ఉన్నాయి, దీని పని పట్ల చేపించు.
అందుకేనమ్మా అందుకే మీ అత్త సాయినాని అనేది.
దగ్గరుండి చేపించడానికి. వాళ్ళ వాళ్ళ అత్తెవరు?
నువ్వేనేమే అయితే మీ మామ పెండ్లాం సాయినని ఆ?
నేనే లే వాళ్ళ మా పెండ్లం కూడా నేనే.
అది నువ్వే.